మొన్న ఒకడు చెప్తాడు కదా, ఒక ఇడియట్ ఫెలో గాడు, సేమ్ ఇలాంటి మత బోధకుడే ఓ ఇడియట్ ఫెలో చెప్తాడు కదా, ప్రవక్త గారు 14 మందిని పెళ్లి చేసుకున్నారు అని అన్నారు. అయితే వాడు చెప్తారు కదా దానికి తీరి, ప్రవక్త గారు 14 మందిని పెళ్లి చేసుకున్నారనేది నిజమే, కానీ ప్రవక్త గారు ఏ సందర్భంలో చేసుకున్నారనేది చెప్తా అని ఏం చెప్తాడు, ఇక వాడిని సోదంతా మొదలు పెడతాడు. మొదలుపెట్టి ప్రవక్త గారు 22 సంవత్సరాల అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందంటే, ఈ 22 ఏళ్ల అమ్మాయి తన భర్తను కోల్పోయింది. తన భర్తను కోల్పోయింది కాబట్టి ప్రవక్త గారు ఈమెను చేరదీసి, 120 ఏళ్ళున్న ప్రవక్త గారు ఈమెను చేరదీసి ఈమెను భార్యగా చేసుకున్నారు. ఎందుకంటే ఈమె ఒంటరిగా ఉంటే వ్యభిచారిగా మారుతుంది, ఈమె మీద మంది కన్నేస్తారు. కాబట్టి ప్రవక్త గారు ఏమాత్రం తప్పు చేయకుండా ఒక తండ్రిలా ఈమెను చేరదీసి పెళ్లి చేసుకున్నాడు అని చెప్తాడు. అరే ఇడియట్ ఫెలో, ఈమె 22 ఏళ్ళు, ఈయనకు 120 ఏళ్ళు. మరి ఆ కాలంలో 22 ఏళ్ళ అబ్బాయి దొరకలేదురా? కనీసం 30 ఏళ్ళ అబ్బాయి అయినా దొరకలేదురా? అంటే ఎందుకురా ఇట్లా మీరు ఈ యువతను చెడగొడతాను ఈ కాలంలో? అంటే ఇలాంటి సన్నాసులకు, ఇప్పుడు ఈ ట్యాక్సీ ఎక్కిన ఇలాంటి సన్నాసులకు ఇంకా ఉన్నాయా కోరికలు? వాళ్ళ ధర్మం చెప్తుందట కదా, ఒక 16 సంవత్సరాల అమ్మాయిని పెళ్లి చేసుకుంటే స్వర్గప్రాప్తి అని చెప్తుందట. చూడు వీళ్ళు మహమ్మద్ ప్రవక్త గారిని అడ్డం పెట్టుకొని ఎన్ని దుర్చర్యలకు పాల్పడతానో చూడుర్రి మీరు. వాడు చెప్పింది ఏమన్నా లాజిక్ ఉందా? ఇప్పుడు మన శ్రీకృష్ణుల వారు ఏదో 16,000 మంది గోపికలను వివాహం చేసుకున్నారు అంటారు. అది వివాహం కాదని మన బోధకులు చెప్తారు. సరే, అది జరిగిందా జరగలేదా అది పక్కన పెడదాం. ఇప్పుడు ఈ విశ్వాసాల ప్రకారం వస్తే ఒక 90 సంవత్సరాల యువకుడు, 90 సంవత్సరాల వృద్ధుడు లేదా 100 సంవత్సరాలు దాటిన వృద్ధుడు ఒక 22 సంవత్సరాలు, 21 సంవత్సరమో, 30 సంవత్సరాల అమ్మాయో భర్త చచ్చిపోతే మళ్ళీ 30 సంవత్సరాల దొరకడా? అసలు లేడా? నువ్వు నిజంగా దేవుడి ప్రేమ నీలో ఉంటే, దేవుడి ఆత్మ నీలో ఉంటే, ఒకవేళ భర్త చనిపోయిన స్త్రీ ఏజ్ ఎంత? భర్త చచ్చిపోయిన స్త్రీ ఏజ్ 25 సంవత్సరాలు అనుకుందాం.
నిజంగా నీకు దుర్బుద్ధి లేకపోతే మళ్ళీ 25 సంవత్సరాల అబ్బాయినో, 26 సంవత్సరాల అబ్బాయినో, 30 సంవత్సరాల అబ్బాయినో ఈ అమ్మాయికి వివాహం చేయాలి కదా. అది కదా దేవుడి నిర్ణయం, అది కదా దేవుడు కోరుకునే న్యాయం. ఈ 25 సంవత్సరాల అమ్మాయికి 120 సంవత్సరాల వృద్ధుడు ఎట్లా న్యాయం చేస్తాడు? అది దుర్బుద్ధి కాకపోతే ఏంటిది? అది దేవుడికి విరుద్ధమైన ఆలోచన కాకపోతే ఏంటిది? దీన్ని వాడు సమర్థిస్తాడు. ఒకడు మోటివేషనల్ స్పీకర్ అని చెప్పే ఒక దుర్మార్గుడు దీన్ని సమర్థించుకుంటా వాడు వివరణ చెప్తాడు. వాడు ఏది చెప్పినా వాడు ఏదో ఉత్తముడు అన్నట్టు చెప్పబోతాడు. కొడుక, నీకు అతి దగ్గరలో ఉన్నది, నీకు అతి దగ్గరలో ఉన్నది. ఇక్కడ లవ్ జిహాద్ పేరుతోటి మోటివేషనల్ స్పీకర్స్ అని చెప్పుకుంటూ మా హిందూ అమ్మాయిలను, మా క్రిస్టియన్ అమ్మాయిలను, మా దళిత క్రిస్టియన్ అమ్మాయిలను, మా బీసీ క్రిస్టియన్ అమ్మాయిలను, మా ఎస్టీ క్రిస్టియన్ అమ్మాయిలను, లేకపోతే మా బీసీ హిందూ అమ్మాయిలను, మా ఎస్సీ హిందూ అమ్మాయిలను, ఎస్టీ హిందూ అమ్మాయిలను ఎట్లా ఈ దుర్మార్గులు చెరపడుతున్నారు అనేది కొడుకా మా దృష్టికి వచ్చింది. అప్పుడు మీకు నిజంగా ఈ ఆర్ఎస్ఎస్లో అప్పుడు మీకు కరెక్టు, ఈ బీజేపీలో మీకు అప్పుడు కరెక్టు. వాడు మొన్న నిన్న నేను ఇది వీడియో నాకు ఒకరు పంపిండ్లు, వాడు ఎట్లా చెప్తాడు అసలు, దీన్ని ఎట్లా కప్పిపుచ్చుకుంటాడు? ఆ కాలంలో 14 మందిని చేసుకున్నా, 20 మందిని చేసుకున్నా, 30 మందిని చేసుకున్నా, 40 మందిని చేసుకున్నా, పోనీ చేసుకున్నారు. కానీ ఈ కాలానికి కూడా అది కరెక్ట్ అని చెప్తున్నావు చూడు. మా ధర్మంలో మేము ఎవరినైతే గౌరవిస్తున్నామో ఆయన 14 పెళ్ళిళ్ళు ఒక్కటి చేసుకోలేదండి. ఒక ఆమెను 56 సంవత్సరాల అమ్మాయిని వృద్ధురాలను చేసుకున్నారండి. ఇంకో అమ్మాయిని 22 సంవత్సరాల వృద్ధురాలను చేసుకున్నారండి. ఇంకో ఆమెను 30 సంవత్సరాల వృద్ధురాలను యవనస్తురాలను చేసుకున్నారండి. ఈ 56 సంవత్సరాలు ఆమెను చేసుకున్నారంటే కూడా కొంత సమర్థిద్దాం. ఎందుకంటే 56 సంవత్సరాల ఆమెకు మళ్ళీ 56 సంవత్సరాలు ఒక 60 సంవత్సరాలు ఒక 70 సంవత్సరాలు చేసుకున్న న్యాయం. 25 సంవత్సరాలు, 22 సంవత్సరాలు, 30 సంవత్సరాల అమ్మాయిని ఒక 125 సంవత్సరాలు చేసుకున్నాడంటే ఆయన ఆలోచనలు ఏమై ఉంటాయి? అది దేవునికి ఎంత విరుద్ధమైన ఆలోచనలు. నువ్వు నీ తీరి, నువ్వు చెప్పే తీరి మెదడు లేనోడి నే తీరి అది. అసలు ఆ కాలంలో ఇక ఈ 22 సంవత్సరాల అమ్మాయిని చేసుకున్న కాలంలో 22 సంవత్సరాల అబ్బాయి లేడా? వాడు చేసుకోని అన్నాడా ఆ అమ్మాయిని? ఈ దుర్మార్గులారా, సమాజాన్ని ఇంకెంత భ్రష్టు పట్టిస్తున్నారా మీరు? ఇటీవలే ఓ దుర్మార్గుడు ఇటీవలే 30 సంవత్సరాల అమ్మాయిని ఒక 65 సంవత్సరాలు చేసుకున్నాడు. ఆ భాగవతం బయటకు వస్తుంది. నమ్మిచ్చి మత మార్పిడి చేసి మత పిచ్చెక్కిచ్చి చేసుకున్నాడు. అది చెప్తాం, తొందర తొందర పడద్దు, చెప్తాం. ఒకటి గాలిలో చెప్పేది కాదు ఇది, ఇదంతా రియల్ది. ఇది నాకు మొన్నటి నుండి ఇవి తెలిసిన కాంచెలు అనిపిస్తుంది. ఆహా, అసలు మనం ఇన్ని రోజులు బీజేపీని తిడుతున్నాం, ఇన్ని రోజులు ఆర్ఎస్ఎస్ని విమర్శిస్తున్నాం, ఇన్ని రోజులు అంటే మనము ఒక పొలిటికల్ అనాలిసిస్లో భాగంగా వాళ్ళు చేసే దుశ్చర్యలను మనం ఇన్ని రోజులు కొంత వ్యతిరేకిస్తున్నాం. కానీ వాళ్ళు ఎన్ని చూసో ఉన్నారు ఇటువంటి. నిజంగా ఇస్లాం మత బోధకుల మాయలో పడకండి, ఇస్లాం మత బోధకుల మాయలో పడకండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా సోయిలో ఉండి చెప్తున్నా, వాళ్ళకు వావి వరసలు లేనే లేవు, వాళ్ళలో దేవుని ఆత్మ లేనే లేదు. అంత దుర్మార్గం, అంత దుర్మార్గం ఉన్నది వాళ్ళ దగ్గర. చాలా తెలివిగా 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 మతి మార్పిడి చేస్తున్నారు వాళ్ళు. దయచేసి మీరు మీ ఆడపిల్లల పట్ల, మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లల పట్ల, మీ ఆడపిల్లలు దయచేసి ఎటు పోతున్నారో ఎటు వస్తున్నారో, ఎవడు వాళ్ళకి ఎలాంటి మైకం ఎక్కిస్తున్నారో చూడండి. ముఖ్యంగా ముస్లిం మత బోధకుల ఆ వీడియోలు కానీ వాళ్ళ బోధనలు కానీ మన అమ్మాయిలు ఎవరైనా చూస్తున్నారో జర గమనించండి. లేకపోతే చాలా పెద్ద ప్రమాదాలు జరుగుతున్నాయి. వాడు మోస్ట్ మోటివేషనల్ స్పీకర్ అని ఏషం వేసుకొని వస్తాడు వాడు.